Hi friends, welcome to Archana Srinivas. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి క్యారెట్ హల్వా. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేసుకొని జీడిపప్పులు, కిస్మిస్లు మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ముందుగా జీడిపప్పు వేసేసుకుంటున్నాను. అవి కొంచెం కలర్ వచ్చిన తర్వాత కిస్మిస్లు వేసుకోవాలి, లేదంటే ముందుగా వేస్తే మాడిపోతాయి. అవి వేగి లోపల వేగిన తర్వాత కిస్మిస్లు వేసేసుకుంటున్నాను. అవి కూడా కొంచెం వేగిపోయాక ఒక గిన్నెలో తీసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మనం ఇంకొక నెయ్యి వేసుకొని ఒక కప్పు క్యారెట్ తురిమి తీసుకున్నానండి నేను. ఆ ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని క్యారెట్ని నెయ్యిలో వేపుకోవాలి. ఇంకొక స్పూన్ ఇప్పుడు ఇదిగోండి అదే ప్యాన్లో ఒక నెయ్యి రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. అలాగే ఒక కప్పు క్యారెట్ తురుమండి తీసుకొని వేసేసుకొని మనం పచ్చివాసన పోయే వరకు నెయ్యిలో వేపుకోవాలి. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి రెసిపీ ఎలా ఉందో. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది పచ్చివాసన పోయే వరకు ఇలా వేపుకోవాలండి. వేపుకోవాలి. వేపుకున్న తర్వాత అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం కప్పుతో క్యారెట్ తురుము తీసుకున్నాం కదండి, అదే కప్పుతో పావు కప్పు పంచదార వేసుకున్నాను నేను. మీరు కొంచెం స్వీట్ తినాలనుకుంటే ఇంకొంచెం వేసుకోండి, సరిపోతుంది. పావు కప్పే సరిపోతుంది. కొంచెం పంచదార అంతా కరిగిపోయిన తర్వాత దాంట్లో క్యారెట్ ఉడికిపోతుందండి. అది బాగా దగ్గర దగ్గరకు వచ్చే వరకు మనం అలా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత అందులోకి యాలకుల పొడి వేసుకున్నానండి. అలాగే అది కూడా కలిపేసుకొని ఒకసారి తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు కూడా వేసేసి ఒకసారి తిప్పేసుకోవాలి. తిప్పుకొని ఇదిగోండి ఇలాగ మొత్తం ఇలా దగ్గరకు వచ్చిందాక మనం దాన్ని తిప్పుతూనే ఉండాలండి. పంచదార మొత్తం కరిగిపోయి ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. అంతేనండి, క్యారెట్ హల్వా రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.